మాటలమ్మా దయచేసి. ఇంకా నాలుగేళ్ళు ఉంది ఇప్పుడు మా చేతిలో, మేము కొట్టాలా అందరినీ ఇడిసిడిసి. ఏం మాటలు తెలుసుకోండి దయచేసి. నేను ఎట్లా అంటే అట్లా పోను. నా బాధ ఉంది నాకే, వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఎందుకు వదులుతాం? అక్కడ అమ్మంటే నేను చెప్పిన కాలువ కట్టద్దురా అంటారు, పోలీసు వాళ్ళు తెచ్చి కడతారు. ఆ పొద్దు ఆ పొద్దు ఇప్పుడు నేను తీయమంటావా? అది రోడ్డు పీకమంటావా? అలా స్తంభం ఏడుంది? అయినా నేను లీగల్గా పోతా, మీరు ఫైట్ చేయండి. అదే నిన్న కూడా చెప్తే ఫైజ్ గాడి మీద వాడే మొగోడురా, ఐదు సంవత్సరాలు ఐదు నెలలు సతాయించినాడు మమ్మల్ని. మేమేమనలేదు, కోర్టు ద్వారానే పోతున్నాం, ఇది కూడా కోర్టు ద్వారానే పోతాము. ఆ పొద్దు కొడతామో పోతామో అది వేరే కదా. తెలిసి రావాలా. ఇలా ఎవరికి జరగకూడదు, రేపు మీకే జరగకూడదు, నాకు జరగకూడదు, ఎవరికి జరగకూడదు ఊర్లో. అంతేగాని ఏంది కష్ట చెప్పు. నేను రేపు నా దగ్గర రోజులు నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి. మీ అందరికన్నా క్లోజ్ మా ఫ్యామిలీ. మేము ఇప్పుడు వాళ్ళం కాదు. బాధ. నేను తీ మా పాపని ఇప్పుడు నేను తిడితే ఏం చేస్తుంది? అది తల దించుకుంటుంది. మీరెంత ఏమంటారు? ఎంత దుర్మార్గం నాకు కొడుకురా ప్రభాకర్ రెడ్డి అంటారు. ఆ మాట అనిపించుకో తెలుసుకోలేదు. ఎవరన్నా ఏమనంటే క్షమించండి, నా బాధ ఎల్లగక్కున్నా. మీరందరూ ఎట్లా బతికినారు నాకు తెలియదు, మా భార్య బాగా బతుకుంది. బండ బూతులు కూడా తెలియదు. నేను ఒక దినము కార్లు ఇరుకపోయింటే.